హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. నాలుగు వీడియోలు చేసి ఈవేళ దాకా కూడా వీడియోలు చేయలేదు. ఎందుకంటే కొద్దిగా ఇల్లు షిఫ్ట్ అయ్యాం. షిఫ్ట్ అవ్వడం అంటే అక్కడి నుంచి ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డులోకి అన్నమాట. ఇల్లు సరిపోవట్లేదురా, అందుకని చెప్పి పెద్ద ఇల్లు ఖాళీ అయింది. మనం బాగా తెలుసున్న వాళ్ళు ప్రేమలో సర్లే అని చెప్పి మాకు తూర్పుత్తరం, ఆ పేరుని బట్టి తూర్పుత్తరం అలా అని తీసుకున్నాం. చాలా బాగుంటుంది ఇల్లు. అక్క హోమ్ టూర్ చేసి మీకు పెడద్ది, ఓకేనమ్మా. ఈవేళకి నాలుగు రోజుల నుంచి చాలా కష్టపడి అక్క అన్ని చదువుకుంది, వీడియోలు చేయలేదు. నిన్న సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శివటం వెళ్ళిపోయాం. అందుకని చెప్పి స్నాక్స్తో మేము మీకు అందరికీ సంతోష పెట్టాలని చెప్పి అరటికాయ బజ్జీ వేసి చూపిద్దామని చెప్పి రండి అమ్మా. అది ఎందుకంటే ముందు స్నాక్స్తో వద్దామని చెప్పి అప్పుడు ఇవాళకి ఐదు రోజులు అయిపోయింది వీడియోలు చేసి. ఉండబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెట్టిందన్నమాట. ఇదిగోరా రెండు అరటికాయలు, పావు కేజీ శనగపిండి, అరకప్పు ఇదిగో ఉర్రపిండి, సోడా, వంట సోడా అమ్మా, సాల్ట్, కొద్దిగా కారం. కొందరైతే పచ్చిమిరపకాయ ఇవన్నీ మిక్సీ పట్టుకుని వేసుకుంటారు, మనం అలాగే ఇయ్యం, ఓకేనమ్మా. ఇదిగో అది ఇక మనం అయితే ముక్కలు అలా కోస్తాంరా. కొందరు పెద్దవి కోసుకుంటారు, కొందరు చక్రాల కింద వేసుకుంటారు, ఇష్టాన్ని బట్టి, ఓకేనమ్మా. ఇప్పుడు మనం ఇందులో వరిపిండి వేసుకుందాం. వరిపిండి ఎందుకంటే మన పైసీగా ఉంటుంది, బాగుంటుంది, కరకరలాడుతా కొద్దిగా మెత్తబడిపోకుండా. సోడా వేసా, ఓకేనమ్మా. కారం వేసుకుందాం. ఇదిగో సాల్ట్ సాలపోతే మళ్ళీ వేసుకుందాం చూపించడానికి. ఇదిగో ఈ స్పూనులతో, ఓకేనమ్మా. ఏదో చాలా అయిపోయినట్టు ఉంది. ఇవాళకి ఐదు రోజులు అయిందమ్మా. చాలా కష్టపడింది అక్క. అక్కే కాదు, మా మేనల్లుళ్ళ భార్యలు, మా వదిళ్ళు చాలామంది హెల్ప్ చేశారు. నిజంగా బయట వాళ్ళు అంటే డబ్బులు ఇచ్చినా వాళ్ళు ఎంతవరకు చేస్తారో అక్కడికే చేసి వెళ్ళిపోతారు. కాకపోతే మా వదిని, మా మేనల్లుళ్ళు అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. మాట్లాడి ఇల్లు షిఫ్ట్ అవ్వడం అంటే చాలా కష్టం. ఏసీలు, మంచాలు, కూలర్లు, మంచినీళ్ళు, ఫిల్టర్లు ఇవన్నీ చేసేటప్పుడు బోల్డ్ యాతన. వాటర్ పోసుకుందామమ్మా. ఇంకొకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటేనే కానీ ఇల్లు అనేది అది. ఆడిచ్చిన పిండి మూలాన వాటర్ తాగుద్ది కొట్టుకాడు కన్నా. చూసా ఎంత బాగా వచ్చిందో అది. ఉరుము అవుద్ది ఆడిచ్చిన పిండి చక్కగా. కొత్త ఇంట్లో మీకు అరటికాయ బజ్జీ చేసి చూపిస్తున్నాను. తర్వాత అలాగే ఓ స్వీట్ చేసి చూపిస్తాను. ఏదో మీతో మిమ్మల్ని ఏదో వదిలేసినట్టుగా అనిపించింది నాకు ఈ ఐదు రోజుల నుంచి చేయక.
ఛానల్ అయిపోయింది కదమ్మా, దాని మీద కొత్తగా ఉంది. ఛానల్ ఏముంది, ఐదు రోజులు అయిపోయింది చేయడం. మీకు అంతా ఓ ఇల్లంతా చూపిస్తాను చక్కగా. చక్కగా సరిపోయింది ఇల్లు. అది కొంచెం బాగా కొంచెం ఇరకాటంగా ఉండేది. దాని మీదట రెండు కాయలు పడుతాయి పావు కేజీ పిండికి. చిన్న మంటలో పెట్టుకునేసి అప్పుడు ఐలో పెట్టుకుంటే అదిగోనమ్మా. ఎక్కడో కాదు, శివటాన్నేనమ్మా, ఎదురుగుండా ఎదురుగుండా ఇల్లే. వాళ్ళని ముందే అడుగుంచాము మేము వచ్చినప్పుడేని. కొందరైతే పచ్చిమిరపకాయ అవన్నీ మిక్సీ పట్టుకుని వాటర్ పోసుకుంటారు. అవసరంలా, ఇలా ఇలా సరిపోతుంది. ఏడుశనగలు చట్నీ కానీ, పుట్నాల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ బాగుంటుంది. మా పండుబాబు అయితే ఉత్తినే తినేస్తాడు, ఇష్టం. చిన్న కాయలు అనుకోరా, ముక్కలు కొయ్యక్కల్లా. ఇది పెద్ద కాయ, చాలా పెద్దగా ఉన్నాయి కాయలు ఇవి. ఎప్పుడు కూడా అరటికాయ బజ్జీ పెద్ద కాయలు తెచ్చుకోవాలి, ముక్కలు తెగుతాయి, మనకు కలిసి వస్తుందన్నమాట. ఈ నాలుగు రోజులు టిఫిన్ లేకుండా బయట తెప్పించాను రా, తినలేకపోయాం. మీరు నమ్మండి నమ్మపో, బయట అసలు తేను నేను, ఇంట్లోనే వేస్తాను. అక్కైనా సరే సందాలప్పుడు కూడా ఏదైనా స్నాక్స్ వేస్తుంది అందంగా. సాయంత్రం మాటలు శీతాకాలం కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చక్కగా ఇలాగే ఎత్తనాలు బజ్జీలు తిని ఇంట్లో ఉంటే జ్యూస్ తాగుతారు, లేకపోతే ఏ డ్రింకో తాగుతారు. పిల్లలు పాలు తాగే వాళ్ళు అయితే కానీ పాలు ఇస్తారు, ఏడు వేడి పాలు, చక్కగా అరుగుదల బాగుంటుంది. అయిగో ఏమ్మా, అది శీతాకాలం కదా, టైం ఎంతో అయిపోయినట్టు ఉంటుంది. పిల్లలు వచ్చేటప్పటికి ఇలా వేసుకున్నారనుకో చక్కగా బాగుంటుంది. ఓకేనమ్మా, వేసుకుందాం. తీసేస్తున్నానమ్మా. రెండవ ఇది రెండు వాయిలు చక్కగా సరిపోద్ది. పావు కేజీ పిండికి రెండు అరటికాయలు లెక్క. మీరు ఎలా కోసుకున్నప్పటికి పలసగా. అదే లేత అరటికాయ చిన్ని ఉన్నాయనుకో మూడు పడతాయి. ఈ పెద్ద కాయలు కాబట్టి రెండు సరిపోయినాయి. ఓకేనమ్మా. అమ్మ ఇదిగో చక్కగా మనం అన్ని మెటీరియల్ సమానంగా వేసుకున్నాం అనుకో చక్కగా వస్తుంది. మరి గ్యాస్ అది బల్ల కొంచెం ఎత్తుగా ఉంది, నేను కురసగా అంటున్నాను. మీరు కామెంట్లో తెలపాలన్నమాట, అంటే మీరు సాయమ్మ ఏటు కురసగా అంటున్నామని చెప్పి అక్క పీట వేస్తాను రేపు నుంచి అంటుంది.
అది మాట విధానం. ఇక చూసారు ఎంత చక్కగాను, మనం ఇంకేం కలపలేదు. అదిగో ఇంకా పిండి చూడండి, అదిగో నేను లెక్క ఎలా చెప్పానో అలాగే ఉన్నది. అదిగో పావు కిలో పిండికి అదిగో ముక్కలు, అదిగో పిండి, అంతే. ఇంట్లో నలుగురికి ఎక్కు తెక్కలుగా సరిపోద్ది. ఎందుకమ్మా బయట అసలు బాబోయ్ ఈ ఐదు రోజులు నరకం చూసేసాం. అది ఉడికేటప్పటికప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట అని అర్థం. ఓకేనమ్మా. ఎదిగో ఉడికిపోయినాయి. కథమ్మ పండుబాబు లేటుగా వస్తున్నాడు రా టెన్త్ మూలాన్ని. ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో నాలుగు వాయిలు అయినాయి చక్కగా. ఇగో రెండు అరటికాయలకి ఇప్పుడు ఈ బయట తెచ్చుకోవాలంటే రెండు వందల రూపాయలే. అయ్యో రెండు వందలైనా ఇంత రావు కదా, ఇలా రావు కదా. ఓకేనమ్మా. దండమ్మా. ఇదిగో స్నాక్స్ చూపించాలి ఈవేళ. అరటికాయ బజ్జీ చూపించలేదు మన ఛానల్లో, చూసుకోండి. ఓకేనమ్మా బంగారం. మరి నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను అమ్మా. చక్కగా మళ్ళీ అన్నీ మొదలుపెట్టి చక్కగా చేస్తాను. ఐదు రోజులకే ఏదో ఎక్కడో మర్చిపోయినట్టు ఏదో ఇదో కింద అనిపించేసి ఇవాళ పోయి కాడ తొడబడిపోయినట్టు అయింది నాకు అది. ఓకేనమ్మా. మరి చక్కగా నచ్చితే అందంగా ఇలా వేసుకోండి, వేసుకుని కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఇంట్లోకి వచ్చాం, మీ అందరూ ఆశీర్వదించండి. ఓకేనా? మరి మంచి మంచి రెసిపీలతో ఈ ఇంట్లో చక్కగా మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.